సార్, మన పాలసీ గురించి చెప్తే ఎవరు కరెక్ట్ రెస్పాండ్ కూడా అవ్వట్లేదు సార్. మనల్ని చూడగానే ముఖం మీదనే డోర్లేసి వాడతారు. కరెక్టే సార్, నా వల్ల కాదు ఈ జాబ్. ఈ ఒక్క ఇల్లు ట్రై చేస్తాను సార్ ఇది, ఆ తర్వాత ఇక నేను జాబ్ వదిలేస్తాను. Okay sir. Excuse me
చెప్పండి.
madam, LIC company.
నడు, ఊరికే పని లేకుండా వస్తారు. అరే ఏంటండి?
Madam madam మేడం, మీరు యూట్యూబ్ స్టార్ కదా?
అవునండి, మీకెలా తెలుసు?
మీ వీడియోస్ అన్ని మా ఇంట్లో చాలా చూస్తారండి. మా వాళ్ళంతా మీకు పెద్ద ఫ్యాన్.
అవునా, thank you అండి. Thank you అండి.
మేడం, ఒక చిన్న ఆటోగ్రాఫ్ ఇస్తారా మేడం?
అయ్యో, బయట నిల్చున్నారు ఎందుకు, లోపలికి రండి.
Thank you madam.
Chai coffee కానీ ఏమన్నా తీసుకుంటారా?
మీరేమనుకోనంటే ఒక కాఫీ పెట్టిస్తారా మేడం?
ఓకేనండి, పెట్టిస్తాను.
Thank
2 నిమిషాలలో వస్తానండి.
okay madam. బా, ఈరోజు ఎట్లయినా ఏ సీమతోటి పాలసీ వేపియాలి, సార్ దగ్గర క్రెడిట్ కొట్టేయాలి. ఏం చెప్పి పాలసీ వేపిద్దాం, చూస్తే తింగరదాని లెక్క ఉంది, ఏదో ఒకటి చేద్దాం.
కాఫీ తీసుకోండి.
Thank you madam. కూర్చోండి మేడం, మీరు స్టార్ అయ్యి ఉండి మీరు నిల్చుంటే ఎట్లా?
మా వీడియోస్ అన్ని చూస్తారా మీరు?
అవును మేడం, రోజు చూస్తారు. మా పిల్లలు అయితే మస్తు ఇష్టపడతారు మీ వీడియోస్ అన్ని.
అవునా,
మీ ఆయన కూడా భలే కామెడీ చేస్తాడు మేడం.
అవునండి.
అసలు మాట్లాడనియరు ఆయనని.
Thank you అండి. అయ్యో, thank you అండి.
అసలు ఆ ఛాయ్ వీడియో ఉంటదండి, మస్తు యాక్టింగ్ అయితే ఘోరం చేశారు మీరు. ఆ వీడియో చూసి నవ్వి నవ్వి చచ్చిపోయారు మా వాళ్ళంతా, మా పిల్లలంతా.
అవునా, అయ్యో చచ్చిపోయారా?
అవును
అయ్యో, నా వీడియోలు ఇంత ఘోరంగా ఉంటున్నాయా?
అవునండి, అసలు రోజుకో కొత్త కంటెంట్ ఎట్లా వస్తుందండి మీకు?
ఏదో అట్లా ట్రై చేస్తున్నానండి నేను.
మీరు గ్రేట్ అండి ఎంతైనా.
Thank you అండి, thank you, thank you so much అండి.
మీ పిల్లలు కూడా చాలా యాక్టివ్గా ఉంటారు కదండి, మస్తు యాక్టింగ్ చేస్తారండి.
నా పోలికేనండి. Thank you అండి, thank you so much అండి.
మేడం, ఒక ఆటోగ్రాఫ్ ఇయ్యరా మీరు?
పర్లేదండి, ఇచ్చేస్తాను.
ఈ ఆటోగ్రాఫ్ చూసి మా ఫ్యామిలీ అంతా ఎంత సంతోషపడతారో మేడం.
అవునా అండి? ఒక్కసారి తీసుకురండి మీ ఫ్యామిలీని మా ఇంటికి.
తీసుకొస్తా మేడం.
మీ ఫ్యామిలీని కూడా మా వీడియోలలో పెట్టుకుంటా నేను.
ఓకే మేడం, తప్పకుండా. మీతో యాక్టింగ్ చేసే ఛాన్స్ అంటే మీ అదృష్టం.
Thank you అండి, thank you so much అండి. ఇప్పుడు మీరు ఉన్నారు కదండి, ఒక వీడియో చేద్దాం మనం.
నాకు ఇప్పుడు అంత టైం లేదు మేడం.
పర్లేదండి, టైం తీసుకోండి.
ఎట్లా వీడియో అంటున్నారు కదా, మా కంపెనీ గురించి ఒక అడ్వర్టైజ్మెంట్ చేస్తా.
చేద్దాం, దాని ఏముంది, చేసేద్దాం.
Okay madam.
తీసుకోండి.
Okay madam, thank you madam. వెళ్ళొస్తా మేడం.
ఓకే అండి.
మేడం.
మళ్ళీ ఏమైంది?
అడ్వర్టైజ్మెంట్ చేశారు కానీ ఒక పాలసీ కూడా చేయలేదు మేడం మీరు. మీ సబ్స్క్రైబర్లు చూస్తే ఏమనుకుంటారు మేడం, ఇదంతా ఫేక్ అనుకుంటారు. వాళ్ళ కోసమైనా ఒక పాలసీ చేయండి మేడం.
అవునండి, అమ్మో, నా సబ్స్క్రైబర్స్ తగ్గిపోతే నాకు ప్రాబ్లం అవుతుందండి.
అందుకే అండి, ఒక పాలసీ చేయండి మేడం.
మా సబ్స్క్రైబర్ కోసం ఆ మాత్రం చేయకపోతే ఎట్లా అండి చెప్పండి. మా అంటే పాలసీ ఎంత ఉంటుంది చెప్పండి? 2000 3000 ఉంటుంది కదా, ఆ మాత్రం చేయలేనా? చేద్దాంలే.
మేడం, ఈ పాలసీ వచ్చేసి నెలకి 5,000 మేడం.
అమ్మో, 5,000?
Madam, subscribers.
సరే చేద్దాం చేద్దాం, 5,000 కదా, చేద్దాంలే ఇక.
ఇక్కడ ఒక సైన్ పెట్టండి మేడం.
దీనివల్ల మళ్ళీ ఏం ప్రాబ్లం రాదు కదా?
ఏం రాదండి, ఈ పాలసీ గురించి మీకు తెలియదు మేడం. అంతా ఓకే. మీ Aadhaar card, PAN card, bank book, ఒక ఫోటో కావాలి మేడం.
అంతేనా? తీసుకొస్తా, 2 నిమిషాలు ఆగండి.
Okay madam.
ఇదిగోండి.
Okay madam, thank you. 1 month మీకు పాలసీ ఇంటికి వస్తుంది మేడం.
ఓకే అండి.
లైక్ కొన్ని ఎట్లనైతే ఒక పాలసీ అయితే చేపించినాం. అందరు ఇట్లనే ఉంటే మనకి ఎంత ఈజీ అవుతుందో. మేడం, అది కూడా మర్చిపోయినా, మీ ఛానల్ పేరు ఏం పేరు?
ఆ?